హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మండే రోజు అనమాట. లాస్ట్ వీడియోలో రాధికా వాళ్ళు వచ్చారు కదా సండే రోజు, ఇంకా ఇది మండే రోజు మార్నింగ్. మా చరణ్ పొద్దున్నే లేచాడనమాట. ఇంకా పిల్లలు ఎవరు లేగలేదు. వాడు ఏంటంటే పొద్దున్నే లేగిస్తే కొంచెం వాడు పాలు తాగడానికి ఇష్టపడతాడనమాట బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు. ఇంకా తాగుతావారా అంటే తాగుతానన్నాడు. ఇంక వాడికి పాలది కల్పించి ఇచ్చాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి పిల్లలు బ్రెడ్ తింటామన్నారు. ఇంకా బ్రెడ్ కొంచెమే ఉందన్నమాట, అదే చూస్తున్నాము సరిపోయితే సరిపోదా అని చెప్పి. ఇంకా పెద్దవాళ్ళకేమో గోధుమ రవ్వ ఉప్మా అట్లాగా చేస్తున్నాము. ఇంకా ముందు రోజు పులిహోర కూడా చేసాం కదా రాధికా వాళ్ళు వచ్చినప్పుడు, ఆ పులిహోర కూడా కొంచెం ఉందన్నమాట. ఇంకా అన్ని అవి కొంచెం అవి కొంచెం అట్లా ఉంటాయి కదా, సరే అట్లా తలా కొంచెం తినొచ్చు అని చెప్పి చేస్తుంది. ఇంకా వాళ్ళు పిల్లలు బ్రెడ్కి జాము నటెల్లా అవి కావాలి, పీనట్ బటర్ అట్లా అడిగారు. ఇంకా మా వదిన అక్కడ పూస్తుంది. ఇంకా కోడి జట్టు ఉందన్నమాట. ఆ కోడి జట్టును కూడా స్లైసెస్ లాగా కట్ చేసి ప్యాన్ ఫ్రై చేసి దాంట్లో కొంచెం సాల్ట్ పెప్పర్ వేస్తే ఇంకా ఉత్తయి తినడానికైనా బాగుంటాయి అని చెప్పి ఇంకా అట్లాగా ఫ్రై చేస్తున్నాము. ఇంకా ఆ రోజు నేను వీడియో పెద్ద ఏం తీయలేదన్నమాట. అంటే ఆ రోజు అంతా హడావిడి హడావిడిగా ఉంది. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బయట పని ఉందన్నమాట, షాపుకి వెళ్ళే పని. ఇంకా నేను షాపుకు వెళ్ళేసి వచ్చాము. ఆ రోజు మళ్ళీ లంచ్ చేసిన తర్వాత మాకు బయటికి వెళ్ళి అపాయింట్మెంట్ వేరే అపాయింట్మెంట్ ఉందన్నమాట. ఇంకా మళ్ళీ షాపుకి వెళ్ళేసి వచ్చి గబగబా లంచ్ చేసి రెడీ అయిపోయి ఇంకా బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తున్నాము. శరత్ది, చైత్ర, చరణ్ వీళ్ళ ముగ్గురి పాస్పోర్ట్స్ ఎక్స్పైర్ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని అవి మళ్ళీ ఇది చేసుకోవడానికి అని చెప్పి అపాయింట్మెంట్ తీసుకున్నాము. యాక్చువల్గా ఫస్ట్ ఒక డేట్ తీసుకున్నాం, అపాయింట్మెంట్ తీసుకుని ఆ రోజు వెళ్దాము అనుకున్నాం. కానీ ఆ ముందు రోజు నాకు కొంచెం హెల్త్ అది బాగాలేదన్నమాట. ఇంకా అది పోస్ట్ పోన్ చేసి ఇంకా ఆ రోజుకి మండే రోజుకు తీసుకున్నాడు.
ఇక్కడ ఎందుకు అసలు ఇల్లే లేవు? ఇల్లుగా షాపులు. అమ్మ, ఈ ఇల్లు కాదా? ఈ ఇల్లు
ఇల్లులు కాదు, మా ఆఫీసులు.
ఈ ఇల్లు కాదా?
మా వదిన వాళ్ళ దగ్గర నుంచి రెండు ట్యూబులు అట్లా మారి వెళ్ళాలి ఆ V F S ఆఫీస్కి. ఇంకా మేము అపాయింట్మెంట్ అనేది ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి అట్లా తీసుకున్నాం అనమాట. ఇంకా మేము టూ ఫిఫ్టీన్కి అట్లాగా బయలుదేరాము ఇంటి దగ్గర. ఇంకా అక్కడ ఏంటంటే ట్యూబ్ స్టేషన్లో దిగి అక్కడ నుంచి కొంచెం వాకబుల్ అనమాట. ఇంకా అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం. టైం ఇంకా ఉంది అప్పటికి మాకు త్రీ థర్టీకి కదా, త్రీ ట్వంటీకి అట్లాగా వెళ్ళిపోయాం అనమాట. ఇంకా లోపల చాలామంది కూర్చొని ఉన్నారు. ఇంకా వెళ్ళే దారిలో ఏంటంటే ఒక క్యూ లాగా ఉందన్నమాట. వాళ్ళు ఏంటంటే మన అపాయింట్మెంట్ లెటర్ అది చెక్ చేసి ఒక స్లిప్ లాగా ఇస్తారనమాట. ఆ స్లిప్లో ఒక నెంబర్ ఉండిద్ది. ఇంకా ఆ నెంబరు మనకి అక్కడ డిస్ప్లే చేస్తున్నారనమాట. అంటే ఎవరు ఎవరి నెంబర్ వస్తే వాళ్ళు మనకు ఉండిద్ది కదా, అట్లాగా డిస్ప్లే చేస్తున్నారు. ఇంక ఇక్కడ అవి ఉన్నాయి అన్నమాట కౌంటర్లు, ఒక ఫిఫ్టీన్ దాకా అట్లా కౌంటర్స్ ఉన్నాయి. దాంట్లో డిస్ప్లే చేస్తున్నారు. ఇంక వీళ్ళు ఏంటంటే వీళ్ళకి బోరు కొడుతుంది అనమాట. అపాయింట్మెంట్ త్రీ థర్టీ అంటే త్రీ థర్టీకే పిలవాలి కదమ్మా, ఇప్పుడు లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఏం తొయ్యక అక్కడ వాటర్ అవి ఉంటే ఇంకా హాట్ వాటర్ తీసుకొని తాగుతూ అవి టైం పాస్ చేశారనమాట. ఇంకా పెద్ద ఎక్కువ లేట్ ఏం పట్టలేదు, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా పట్టింది. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళకి డాక్యుమెంట్స్ అవన్నీ చూపించి మన పాత పాస్పోర్ట్లు వాళ్ళకి సబ్మిట్ చేసేసి వచ్చాము. ఇంకా అవి ఒక సిక్స్ వీక్స్ అట్లా పట్టిద్ది, కొరియర్లో వస్తాయి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ట్యూబ్ ఎక్కేసి వచ్చేసాము. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసి డిన్నర్ చేసేసి ఆ రోజు ఏంటంటే మేము మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోతున్నాము ఐల్స్బెర్రీ. ఇంకా ఎందుకంటే నెక్స్ట్ డే నుంచి మళ్ళీ శరత్కి ఆఫీస్ ఉండిద్ది అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి బయలుదేరుతున్నాము. బాయ్ తన్వి.
నేను కూడా ఉంటా. What's that? Why the yellow?
ఎప్పుడు ఐల్స్బెర్రీ అత్తళ్ళు వచ్చేటప్పుడు నువ్వు ఒక్కదాన్ని స్లీప్ ఓవర్కురా, అమ్మ వాళ్ళ కుదరకపోయినా వస్తావా? అత్తళ్ళు వచ్చే
అతను వస్తున్నావు కదా డెఫినెట్ గా ఎల్లుండి.
తెలీదు,
అట్లా
చైత్ర అత్త చేతి
నువ్వు తెలిసినప్పుడు నేను చెప్తానే.
తెలియడం ఏంది, రెండు రోజులేగా.
అత్త చేతులు అత్త చేతులు తీసుకో.
నేను
I'm guess I'm staying. అమ్మా నేను అట్లా కూర్చో. How do I sit?
Charan, you can just stay if you don't fit.
Yeah, I can go, mommy. Bye.
అమ్మ రోడ్డు మీద అరవకూడదు.
I'm staying. No, I'm.
Bye cherry, కుదర చలిపడుతుంది వెళ్ళు.
Bye.
ఈ వేషాలు
Bye,
నేను చార్జర్ తీసాను, ఫోన్ చేశాను.
ఆన్ చేసే ఉంది.
సరే బాయ్ బుజ్జి.
ఓకే Bye
Bye, ma.
రా చరణ్ నువ్వు
No, నేను వింటానుగా.
అరవ అరవ మాకు అరవ మాకు
రా.
Bye, Charan.
Bye.
సరే
What do you mean I'm staying here?
అరే వాటర్ ఉంది చూడు, జారి పడతావు.
చరణ్ రామ్మా వెళ్దాం.
వర్షం పడింది.
ఏ నా హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చాను చూడదు, అక్కడ
అత్త హ్యాండ్ బ్యాగ్ చూడు, బ్రౌన్ అది లోపల.
తేలేదు అమ్మో, తేలేదేమో.
అమ్మా.
పోపోయికి ఎక్కు.
చాలా.
సరే బాయ్ వదినా, బాయ్ తన్వి. మా వదిన వాళ్ళ దగ్గర నుంచి ఎయిట్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యాం అనమాట. మామూలుగా అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది మా ఇంటికి వెళ్ళడానికి. ఇంకా కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటే వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్ది అనమాట. సరే టెన్ కల్లా వెళ్ళిపోతాంలే అని చెప్పి అనుకున్నాము. మా చరణ్కి ఏంటంటే ఇంటికి రాబుద్ది కావట్లేదు అనమాట, అక్కడే ఉండాలి అని చెప్పి ఉంది. ఇంకా చైత్ర ఏమో మా వదిన వాళ్ళకి మీరు టూ డేస్లో రండి అత్త అని చెప్పి చెబుతుంది. ఇంకా మా వదిన వాళ్ళు సరే అన్నారనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ నేను మార్కెట్కి వెళ్ళాను. శరత్ ఏంటంటే కాస్కోకి వెళ్తానని చెప్పి వెళ్ళాడనమాట. మా వదిన వాళ్ళ దగ్గర నుంచి కాస్కో దగ్గరే ఉండిద్ది. ఇంక ఇక్కడ మాకేందంటే మిల్టన్ కీన్స్ వెళ్ళాలి, ఇంకా అక్కడ కావాల్సినవి అక్కడ తీసుకొస్తారని చెప్పి కాస్కోకి వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంక ప్రతిమ రాధిక వాళ్ళకి కూడా ఫోన్ చేసామన్నమాట, ఏమన్నా కాస్కోలో కావాలా అంటే ఇంక వాళ్ళు ఏదో ఒక ఐటమ్ అట్లా చెప్పారు. ఇంకా అవి తీసుకొని డైరెక్ట్గా London నుంచి మా వదిన ఇంటి నుంచి ఇంకా ప్రతిమ వాళ్ళకి, రాధిక వాళ్ళకి వెళ్ళి అక్కడ డ్రాప్ చేసేసి ఇంటికి వచ్చాము. మేము కాస్కోలో ఈ మధ్య ఇవి రేప్ సీడ్ ఆయిల్ ఉండిద్ది కదా, ఇది ఎక్కువ వాడుతున్నాం అనమాట. ఇంకా కుకింగ్కి rape seed oil and olive oil ఇవే వాడుతున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ వాడట్లేదు అనమాట కుకింగ్కి. ఇంకెప్పుడన్నా మనం పిండి వంటలు చేసేటప్పుడు వాటికే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. ఇంకా ఈ ఫ్రూట్స్ అవి తీసుకొచ్చాను. ఆ దానిమ్మకాయలు ఏంటంటే అంత హెల్తీగా లేవన్నమాట. మామూలు రెడ్ కలర్లో ఉన్నాయి. రెడ్ కలర్లో ఎట్లా ఉంటాయంటే పులుపు ఉంటాయి అన్నమాట. ఈ కలర్ అయితేనే దానిమ్మకాయలు భలే స్వీట్ ఉంటాయి. ఇంకా వీటి కోసం చాలా వెతికాను అనమాట. అక్కడ షా అక్కడ మామూలు మార్కెట్లో ఎక్కడా లేవు, అన్నీ రెడ్ కలరే ఉన్నాయి. ఇంక ఇవి ఎవరో ఒక్కళ్ళ దగ్గర ఉన్నాయి అనమాట. ఇంకా అవి అంత బాగాలేదులే అని చెప్పి ఒక టూ కాయ రెండు కాయలే తీసుకొని వచ్చాను. ఇంకా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ నేను తీసుకురాగానే ఇంకా నైట్ టైం ఏంటంటే ఇట్లా పేపర్లు వేసి వాటి మీద ఆరబెడతానన్నమాట. అంటే కొంచెం ఈ కవర్లో కట్టి ఉంచుతాం కదా, చెమట అట్లా వచ్చిద్ది కదా అని చెప్పి మళ్ళీ పాడైపోతాయి అని చెప్పి నైట్ అంతా అట్లాగా ఆరబోసి ఉంచుతానన్నమాట. ఇంకా అంటే వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పని ఉండిద్ది నాకు. ఇంకా పడుకోవడానికి వెళ్ళాము. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.